సో మనం ఈ వీడియోలో ఏపీడిఎస్సిలో Merit List ముందు రిలీజ్ చేయాలా, లేదంటే సెలక్షన్ లిస్ట్ డైరెక్ట్గా రిలీజ్ చేయాలా అనే దాని గురించి మాట్లాడదాం. సో మనకి నిన్నైతే పేపర్లో అయితే చాలా కన్ఫ్యూజన్ అయితే క్రియేట్ చేసింది. మనకి మెయిన్ మెయిన్ మనకి ఏవైతే న్యూస్ పేపర్లు ఉన్నారో వాటిలో అయితే ట్వంటీ ఫస్ట్ నుంచి అయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్ డైరెక్ట్గా సెలక్షన్ లిస్ట్ ఇచ్చేస్తారు, Merit List రిలీజ్ చేయకుండా అని చెప్పి చాలా కన్ఫ్యూజన్ అయితే క్రియేట్ అయింది. సో మనకి ఇప్పటికైతే మనకి వెబ్సైట్లో అయితే ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. ఫస్ట్ అయితే Merit List ఇస్తారా లేకంటే సెలక్షన్ లిస్ట్ ఇస్తారా అనేది అయితే లేదు. దీంతో పాటు ఇవాళ వే టూ న్యూస్ ఉంది కదా, ఆ వే టూ న్యూస్లో కావాలంటే చెక్ చేసుకోండి, దాంట్లో అయితే వచ్చేసింది ఏమని, డైరెక్ట్గా ఎవరైతే సెలెక్ట్ అయ్యారో సెలెక్ట్ సెలక్షన్ అంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్ డైరెక్ట్గా మెసేజ్ వెళ్ళిపోయి ఆస్పిరెంట్స్కి వాళ్ళకి మాత్రమే వెరిఫికేషన్ అనేది ఉంటుంది. అంటే ఇది చాలా కన్ఫ్యూజన్ అనేది క్రియేట్ అవుతుంది. అసలు ఏ విధంగా మీరు పంపించారు, కట్ ఆఫ్ ఏంటి అంటే వన్ టు వన్ పంపించారు అంటే ఎలా, ఎంతమందికి పంపించారు? ఇప్పుడు సపోజ్ మనకి పదహారు వేల మంది ఉన్నారండి. పదహారు వేల మందిలో వన్ is to one పంపించారు లేకంటే వన్ is to two పంపించారు అంటే ఇది క్లారిటీ లేదు. ట్రాన్స్ఫర్ అంటే చాలా మందికి డౌట్ క్రియేట్ అవుతుంది, అసలు ఏం జరుగుతుంది అంటే మన గవర్నమెంట్ అనేది ఏ చేసే అంటే ఏదైతే చేయాలనుకుంటూ ఒక క్లారిటీ ఇవ్వండి. ఓకే, ఇప్పుడు మనకి వెబ్సైట్లో ఒకటి ఇచ్చారు అంటే ఫేక్ న్యూస్ను బయట ట్రాన్స్ఫర్ అంటే సోషల్ మీడియాలో వచ్చిన ఫేక్ న్యూస్ నమ్మొద్దు అంటే మీరు ఒక క్లారిటీ ఇవ్వండి. ఫస్ట్ Merit List వస్తుంది, తర్వాత సెలక్షన్ లిస్ట్ వస్తుంది, తర్వాత ఫైనల్గా అలాట్మెంట్ అనేది జరుగుతుంది అనేది ఒక ప్రాసెస్ ఇవ్వండి. మీరు ఏం చెప్పకపోతే కన్ఫ్యూజనే క్రియేట్ అవుతుంది. సోషల్ మీడియాలో అంటే ఇప్పుడు న్యూస్ పేపర్లో వచ్చింది, దానికి తగ్గట్టు ఎవరు తగ్గినట్టు వారు అనాలిసిస్ చేసుకొని చెప్తారు. ఎవరు తగ్గినట్టు వాళ్ళు అనుకో అనుకుంటారు కదా. ఇప్పుడు ఒక ఒక స్టేట్మెంట్ వస్తే ఒకరికి ఒక పర్సెప్షన్ ఉంటుంది, దాన్ని బట్టి వాళ్ళు మాట్లాడతారు ఖచ్చితంగా. మరి అలాంటి వాటికి తావు లేకనంటే ఓకే ఈ విధంగా ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది, మీరు క్లారిటీ ఇవ్వాలి. హాయ్ అండి, నా పేరు Raja, welcome to my YouTube channel. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ వచ్చే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎవరైతే ఇప్పటికి మన మన వీడియో చూస్తున్నారో డిఎస్సి ఆస్పిరేషన్ ఎస్పెషల్గా ఈ వీడియోకైతే మినిమం థౌజండ్ లైక్స్ అయితే రావాలి. మీ మార్క్స్ మీకైతే మెసేజ్ వచ్చిందా? ఎవరైతే మన వీడియో చూస్తున్నారో మీకు నైట్ కానీ ఇవాళ మార్నింగ్ కానీ మీరు డాక్యుమెంట్ వెరిఫికేషన్ రావాలని చెప్పి మెసేజ్ వచ్చింటే మాత్రం మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ స్కోరు, మీ కేటగిరీ, మీ డిస్టిక్ అనేది మీరు కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది ఏ విధంగా ఉన్నాయి మార్క్స్ అన్న అందరు అనేది. మీరు ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి అండి, లైక్ చేసి మర్చిపోకండి. ఎందుకంటే లైక్ చేయకపోతే ఇది ఎక్కువ మందికి రీచ్ అవ్వదండి. నాకు నిన్న చేసిన వీడియో కూడా సో వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్ చేయట్లేదు, తక్కువే చాలా తక్కువ లైక్స్ వస్తున్నాయి. సో మీరు ఇది లైక్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మన ఎక్కువ మంది కామెంట్ బాక్స్లో మనకి కామెంట్ చేస్తారు వాళ్ళకి ఏ మార్క్స్ వచ్చాయనేది. సో సో ఫస్ట్ చూద్దాం. సో మనకి మెరిట్ లిస్టు ముందు రిలీజ్ చేయాలా, సెలక్షన్ సెలక్షన్ లిస్టు ముందు రిలీజ్ చేయాలా? ఫర్ ఎగ్జాంపుల్ సెలక్షన్ లిస్ట్ అనేది ముందు రిలీజ్ చేసేస్తారు మెరిట్ లిస్ట్ లేకన్నా. ఇక్కడ ఏమవుతుంది, క్లారిటీ మిస్ అయిపోతుంది. అసలు వాళ్ళ కట్ ఆఫ్ ఎంత, వాళ్ళ మార్కులు ఎంత. ఇప్పుడు చాలామంది లాస్ట్ టూ త్రీ ఇయర్స్గా దీనికోసమే ప్రిపేర్ అవుతుంటారు. వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళకి వస్తుందా లేదా ఒక డైలమాలో వెళ్ళిపోతారు, డిప్రెషన్కి వెళ్ళిపోతారు, యాంగ్జైటీ క్రియేట్ అయిపోతుంది. మాకు కట్ ఆఫ్ ఏంటి అనేది డైరెక్ట్గా ఫస్ట్ మెరిట్ లిస్ట్ ఇచ్చారనుకోండి, అక్కడ ర్యాంక్స్ ఇచ్చేస్తారు.
కేటగిరీ వైజ్, డిస్ట్రిక్ట్ వైజ్ అనేది ర్యాంక్స్ ఉంటాయి. ఆ ర్యాంక్స్ బట్టి ఒక క్లారిటీ వస్తుంది. ఓకే, వాళ్ళకి ఒక ఓకే నాకు వచ్చేదానికి స్కోప్ ఉంది, వాళ్ళు అనాలిసిస్ చేసుకోగలుగుతారు, ఒక క్లారిటీ ఉంటుంది. ఓకే, నా మార్క్స్ ఇన్ని వచ్చాయి, నాకు ర్యాంక్ ఇంత వచ్చింది, నాకు వచ్చేదానికి స్కోప్ ఉంది, వాళ్ళ క్లారిటీ ఉంటుంది. కానీ Merit List ఇవ్వడం వల్ల అంటే అది దాంట్లో అయితే క్లారిటీ అయితే మిస్ అయినట్టే. చాలా డౌట్స్ అనేది ఇర్రెగ్యులారిటీస్ ఏమన్నా ఉన్నాయి, జరుగుతున్నాయి అనే డౌట్ అనేది క్రియేట్ అవుతాయి ఆబ్వియస్గా. సో గవర్నమెంట్ అయితే ట్రాన్స్పరెంట్గా ఉంది, దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ క్లియర్. దీంట్లో అయితే అంతా ఆన్లైన్ చేసింది. ఎగ్జామ్ ప్రాసెస్లో అయితే వాళ్ళు వెబ్సైట్లో అయితే క్లియర్గా మెన్షన్ చేశారు, ఫేక్ న్యూస్ నమ్మద్దు, హండ్రెడ్ పర్సెంట్ ట్రాన్స్పరెన్సీ ఉంది, అది ఓకే మేము నమ్ముతాం. కానీ మీరు అనౌన్స్ చేసే స్టెప్ తీసుకునే దాంట్లో మీరు తొందరపడి ఏది పడితే అది చేయకండి ప్లీజ్. మీరు ఏదైతే ఇంటిమేట్ చేయండి, ఒక ఒక నోటిఫికేషన్ అనేది ఒక సర్క్యులర్ ఒక నోటీస్ ఇవ్వండి. ఫస్ట్ అయితే Merit List ఉంటుంది, తర్వాత సెలక్షన్ లిస్ట్ ఉంటుంది. అప్పుడు క్లారిటీ ఉంటుంది జనాలకి. ఆ డౌట్స్ అనేది చాలామంది కన్ఫ్యూజన్. ఇప్పుడు సపోజ్ ఫార్టీ ఫిఫ్టీస్లో ఉండే వాళ్ళకైతే చాలామంది హోప్ పెట్టుకున్నారు, సో ఈ రోస్టర్ దానివల్ల మాకు వచ్చేదానికి స్కోప్ ఉండొచ్చు అని. సో అలాంటి వాళ్ళకి ఆశలు అయితే గల్లంతైనట్టే. ఎందుకంటే డైరెక్ట్గా ఇప్పుడు డైరెక్ట్గా సెలక్షన్ లిస్ట్ ఇచ్చేసి డైరెక్ట్గా మెసేజ్లు ఫోన్ మెసేజ్ వెళ్ళిపోయి మీరు సెలెక్ట్ అయ్యారు, మీ డాక్యుమెంట్ తీసుకురావాలంటే అది ఏ విధంగా జరిగింది? వన్ is to one జరిగిందా లేకుంటే వన్ is to two జరిగిందా? సపోజ్ ఇప్పుడు వన్ is to one జరిగింది అనుకోండి, సో మనకి దాదాపు పదహారు వేల నాలుగు వందల పోస్టులు ఉన్నాయి, పదహారు వేల నాలుగు వందల మందికి పిలుస్తారు. సపోజ్ దాంట్లో ఎవరికైనా వన్ ఐదు వందల మందికో వెయ్యి మందికో డాక్యుమెంట్లు అనేది రిజెక్ట్ అయినాయి, క్లారిటీ లేదు. అప్పుడు ఏం చేస్తారు? ఆ పోస్టులు అవి ఐదు వందల పోస్టులు ఏవైతే ఉంటాయో క్యారీ ఫార్వర్డ్ అవుతాయా, లేదంటే నెక్స్ట్ డిఎస్సికి అంటే ఇప్పుడు మళ్ళీ వెయిటింగ్ లిస్ట్లో నెక్స్ట్ మళ్ళీ ఇంకో లిస్ట్ అనేది ప్రిపేర్ చేసి పిలుస్తారా అనేది క్లారిటీ లేదు. ఇప్పుడు సెకండ్ లిస్ట్ అనేది ఇప్పుడు వన్ is to two చేశారనుకోండి, ఇప్పుడు వన్ is to two చేసుకుంటే దాదాపు ముప్పై రెండు వేల మంది ఉంటారు, అంతమందికి వెరిఫికేషన్ అవుతుంది. ఒకవేళ ఎవరైనా డాక్యుమెంట్ వెరిఫికేషన్ కరెక్ట్గా లేవు అనుకోండి, అన్ని డాక్యుమెంట్ ప్రొడ్యూస్ రిజెక్ట్ అయింది అనుకోండి, అలాంటప్పుడు నెక్స్ట్ వెయిటింగ్ లిస్ట్ ఉన్న వాళ్ళకి వస్తుంది కదా. సో ఇక్కడ దీనిలో క్లారిటీ కావాలండి, one is to one one is to two అనేది మాకు క్లారిటీ కావాలి గవర్నమెంట్ సైడ్ నుంచి అయితే. దీంట్లో అయితే ఈ డిఎస్సి గురించి చాలా మందికి అయితే కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతుంది. సో మనకి బేసిక్గా యూపీఎస్లో ఇలా జరుగుతుందండి. యూపీఎస్లో ఏముంటుందంటే ప్రిలిమ్స్ జరిగినప్పుడు జస్ట్ వాళ్ళ లిస్ట్ అయితే హాల్ టికెట్ నెంబర్తో ఇచ్చేస్తారండి, మీరు క్వాలిఫైడా కాదు అంతే, మార్క్స్ ఇవ్వరు. కానీ మెయిన్స్లో కూడా అంతే, అంత అంత ఈ సివిల్స్లో యూపీఎస్సీ సర్వీస్లో అంతా రిలీజ్ అంతా అయిపోయిన తర్వాత ఫైనల్గా ర్యాంక్స్ వచ్చేసిన తర్వాత అప్పుడు రిలీజ్ చేస్తారు, కట్ ఆఫ్ ఎంత, సో ఫైనల్ మార్క్స్ ఎన్ని వచ్చాయి అనేది అప్పుడు రిలీజ్ చేస్తారు. సో దానివల్ల ఏంటంటే రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది ఫాస్ట్గా అవుతుంది. ఇప్పుడు Merit List రిలీజ్ డైరెక్ట్గా రిలీజ్ చేయడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే, అంటే డైరెక్ట్గా సెలక్షన్ లిస్ట్ అనేది రిలీజ్ చేయడం వల్ల అడ్వాంటేజ్ అంటే రిక్రూట్మెంట్ ప్రాసెస్ స్పీడప్ అవుతుంది. అంటే కోర్టులు మళ్ళీ అలాంటి కేసులు అనేది వెళ్ళ అంటే ఉండేదానికి స్కోప్ ఉండదు. అంటే డైరెక్ట్గా ఇప్పుడు సపోజ్ Merit List ఇచ్చేస్తారు అనుకో, దాంట్లో కొంతమందికి అది నచ్చొచ్చు, సేమ్ మార్క్స్ వచ్చుండొచ్చు, చాలా డిఫరెంట్ అబ్జెక్షన్స్ అనేది రైజ్ అవుతాయి. దానివల్ల కోర్టుకి వెళ్తే మళ్ళీ అది పెండింగ్లో అయిపోతుంది అనేది గవర్నమెంట్ ఆలోచన ఆలోచన ఉండొచ్చు. అలాగా అలా కూడా లేదు.
సో, అలా చేయాలనుకుంటే మాత్రం గవర్నమెంట్ అనేది ఒకసారి ఒక పబ్లిక్ నోటీస్ అనేది ఇస్తే బాగుంటుందని నా ఒపీనియన్. సో మీ ఒపీనియన్ అంటే కామెంట్ చేయండి దీనిపైన. సో డిఎస్పి ఆస్పిరెంట్ ఎవరైతే చూస్తున్నారో ఫస్ట్ అయితే మన వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ మార్క్స్ ఎన్ని వచ్చాయి, మీ ఏ డిస్టిక్ ఏ కేటగిరీ అనేది మార్క్స్ అనేది. ఒకవేళ మీకు కానీ గవర్నమెంట్ సైడ్ నుంచి సెలక్షన్ లిస్ట్ కానీ మెసేజ్ వస్తే మాత్రం కామెంట్ చేయండి. ఎందుకంటే చాలామంది మిగతా వాళ్ళకి ఒక క్లారిటీ వస్తుంది. అసలు వాళ్ళు డైలమాలో ఉన్నారు, చాలామంది యాంగ్జైటీలో ఉన్నారు, అసలు ఏం జరుగుతుంది ఏంటి అనేది. తక్కువ మార్కులు వచ్చి చాలా డిప్రెషన్కి వెళ్తారు మీరైతే. సో ఈ వీడియో మీకైతే యూజ్ అవుతుందని అనుకుంటున్నా. సో.